పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ సొంత గ్రామ ప్రజల్ని మోసగిస్తూ అబద్ధాలను ప్రచారం చేస్తూ గ్రామస్తులను, నియోజకవర్గ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని రాష్ట్ర పౌర సరఫరాల మరియు వినియోగదారుల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు చెప్పారు.
తణుకు రూరల్ మండల పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నిజం మాట్లాడితే అతని తల 1000 ముక్కలు అవుతుందని దివంగత సీఎం రాజశేఖర్ రెడ్డి అనేవారన్నారు. ఏనాడు చంద్రబాబు నాయుడు నిజాలు మాట్లాడరని, అదే శాపం తణుకు నియోజకవర్గ tdp నాయకులకు కూడా తగిలిందన్నారు. ఎన్నికలకు వారం రోజుల ముందు సమాధి రాళ్ల మాదిరిగా పునాది రాళ్లు వేసి ప్రజలను మోసం చేశారన్నారు. తణుకు నియోజకవర్గంలోనే tdp నాయకులు నిజాలు దాచి ఎదుటివారిపై బురద చల్లే ప్రయత్నం వల్ల ప్రజలు కష్టాలతో పాటు నష్టపోతున్నారని చెప్పారు. తణుకు మండల వేల్పూరు గ్రామంలో సామాజిక వైద్య కేంద్రం నిర్మాణానికి 2017 సంవత్సరంలోనే 3 కోట్లు మంజూరు కాగా 2019లో ఎన్నికలకు ఇంకా వారం రోజుల ముందు వేల్పూరు గ్రామానికి దూరంగా ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శంకుస్థాపన చేశారని చెప్పారు.
ఏల్పూర్ గ్రామంలో 2017లో 30 బెడ్డెడ్ హాస్పిటల్ శాంక్షన్ అయింది. దాన్ని 2017లో శాంక్షన్ అయితే 2019లో, అంటే 2019లో ఎలక్షన్కి వారం రోజుల ముందు బడ్జెట్ కేటాయించి అప్పటికప్పుడు శంకుస్థాపన చేసి దాన్ని మట్టి తవ్వి వదిలేశారు. ఇవాళ హాస్పిటల్ చూడండి, అతను 3 కోట్లతోటి వారం రోజుల ముందు తెచ్చి దాన్ని మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 25% బిల్లు ఎక్కువైన వాటిని కంటిన్యూ చేయండి, అసలు బిల్లు 25% లోపు చేసిన బిల్లు వాటిని ఆపేయమన్నారు. జీవో కూడా రిలీజ్ చేశారు. ఆ జీవోలో ఇతను రూపాయి బిల్లు కూడా కాలేదు, ఇది రూపాయి బిల్లు కాలేదు. దీనికోసం నేను ప్రయత్నించాను ఆ రోజుల్లో, దీన్ని అవజేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాను నేను. కానీ 25% కనీసం ఇతను ఇన్ని అబద్ధాలు మాట్లాడే ఈ రాధాకృష్ణ ఆ రోజున 25% బిల్లు దాటి చేసుంటే ఈ హాస్పిటల్ ఉండేది, కానీ రాలేదు, పోయింది. తర్వాత నేను ప్రత్యేకంగా ఈ హాస్పిటల్ నేను శాంక్షన్ చేయించాను 6 కోట్ల రూపాయలు. ఈ హాస్పిటల్ 6 కోట్ల రూపాయలకు నేను శాంక్షన్ చేయించి నేను తెచ్చాను. ఈ హాస్పిటల్ శాంక్షన్ చేసి శంకుస్థాపన చేస్తే దీని మీద కోర్టుకెళ్ళి అబద్ధాలు మాట్లాడుతున్నాడు ఇతను. ఏలుపూరు పంచాయతీలో మీరు 5 సంవత్సరాల్లో నువ్వు ఎలగబెట్టిన టైంలో మీ ఊర్లో 36 కోట్ల 24 లక్షలు. మేము ఎంత చేసాం రాధాకృష్ణ? 158 కోట్ల 1,16,000 రూపాయలు వర్క్ చేసాం.
నువ్వేం చేసావు నీ ఊరికి? ఇవాళ 10 మంది డాక్టర్లు స్టాఫ్ తోటి హాస్పిటల్ స్టార్ట్ చేస్తా ఉంటే ఈర్ష్యతోటి ద్వేషంతో ప్రజలకు మేలు చేసే మనస్తత్వం నీకు లేదు. ఏది ఏమైనా సరే అక్కడే మేము కట్టి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అసలు నీ సీటు ఉందా? అసలు నీ సీటు ఉందా అన్నాను. ఇవాళ నువ్వు తెచ్చిన హాస్పిటల్ 3 కోట్లయితే నేను తెచ్చిన హాస్పిటల్ 6 కోట్లు. ఏ ఊరికైనా రా, నీకు ఛాలెంజ్ విసురుతున్నాను. 3000 కోట్ల రూపాయలు మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసాం 4 సంవత్సరాల 8 మాసంలోనే. సంక్షేమం అయితే అభివృద్ధి అయితే. నువ్వు కావాలా 700 కోట్లు కూడా చేయలేదు. నువ్వు రా ఛాలెంజ్, నీ ఊరే నీ ఏలుపూరులో కూర్చుందాం. నువ్వేం చేసావు 5 సంవత్సరాల్లో ఎలగబెట్టావో నేనేం ఎలగబెట్టానో చూపిస్తాను. ఇప్పుడైనా సరే ప్రజలకు చేసే దాంట్లో అడ్డు రాకుండా ఉంటే మంచిది. ప్రజలందరూ కూడా మాకు ఇక్కడ కావాలని అడిగారు వాళ్ళందరూ. చెప్పమనండి ప్రజల్ని, మాకు ఇక్కడ వద్దు అక్కడే కావాలంటే అక్కడే కడతామని చెప్తాను కూడా ఛాలెంజ్ చేస్తున్నా.
ఈ గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టు 2017లో 3 కోట్ల రూపాయలతో జీవో ఇచ్చి మంజూరు చేయడం జరిగింది. అయితే బడ్జెట్ ఎలకేషను 17 ఫిబ్రవరి 2019లో నిధులు ఎలకేట్ చేయడం జరిగింది. 19/2ని శంకుస్థాపన చేయడం జరిగి మట్టి పని ప్రారంభించారు. మరి తదుపరి ఏ విధమైన పని కూడా చేపట్టి ఉండలేదు. మట్టి పని చేసిన తర్వాత గవర్నమెంట్ 2019లో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెప్టెంబర్ నెలలో రాష్ట్రాన్ని బేస్గా తీసుకొని ఏదైతే పని మంజూరు అయ్యుండి మొదలుపెట్టి 25% కన్నా లోపు బిల్లులు ఏదైతే చేస్తున్నాయో వాటిలన్నింటినీ కూడా క్యాన్సిల్ చేస్తూ మళ్ళీ కొత్తగా శాంక్షన్స్ ఇవ్వడానికనే ఒక జనరలైజ్డ్ జీవో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ పని కూడా ఎందుకు మొదలుపెట్టి బిల్లు ఏమీ చేయకపోవడం వల్ల క్యాన్సిల్ చేయడం జరిగింది. తదుపరి 2020లో మళ్ళా ఇదే 3 కోట్లని రివైవ్ చేస్తూ జీవో ఇవ్వడం జరిగింది. అయితే గౌరవ మంత్రివర్యులు వారు 3 కోట్ల రూపాయలతో ఈ బిల్డింగ్ పూర్తి కాదు. తదుపరి ఏమైందంటే 2019లోనే అప్పటి గ్రామ పంచాయతీ కూడా బాగా అక్కడ హాస్పిటల్ బాగా దూరంగా ఉంది, ఎన్టీఆర్ పార్క్లో మేము స్థలం 1 ఎకరం కేటాయిస్తామని చెప్పి 2019లో రెజల్యూషన్ కూడా పాస్ చేసి మాకు ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని 2020లో మళ్ళీ అదే 3 కోట్లతోటి మంజూరు చేయడం జరిగింది. అయితే మంత్రివర్యులు 3 కోట్లతో 30 పడకల హాస్పిటల్ ఏ విధమైన పూర్తిగా సరిపోదని చెప్పి మళ్ళీ ఆయన ప్రయత్నం చేసి దాన్ని 6 కోట్లకి పెంచడం జరిగింది. దానికి అనుగుణంగా మా vice chancellor and managing director Mangalagiri వారు మొన్న డిసెంబర్ నెలలో టెండర్ పిలవడం జరిగింది. టెండర్స్ కూడా సెటిల్ అయిపోయి ఉన్నాయి రెడీగా. అయితే ఈ లోపల కోర్టు కేసు వేయడం వల్ల, WP వేయడం వల్ల ప్రస్తుతం ఆగింది. ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెలలో సెటిల్ చేసి పని మొదలు పెట్టడానికి యాక్షన్ తీసుకుంటాం.